వేములవాడ ముంపు గ్రామాల బాధితులు కూడా మనతో ఉన్నారు. అంటే సీఎం బహిరంగ సభకు వీళ్ళు కూడా వచ్చారు. అంటే సీఎం ఎలక్షన్ల టైంలో ఖచ్చితంగా మేము ముంపు గ్రామాల బాధితులను ఖచ్చితంగా ఆదుకుంటాం, ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు మేము మంజూరు చేస్తామని కూడా వాళ్ళకి హామీ ఇచ్చాడు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే మీకు సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి హామీలు ఇచ్చాడు? మీకు చెక్కులు అనేవి మంజూరు అయ్యాయా?
మాకు ఎలక్షన్ టైంలో మాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు ముంపు గ్రామాల ప్రజలకు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మాకు 5,04,000 ఇస్తా ఇస్తా అని చెప్పి మోసం చేయడం జరిగింది తప్ప కాలయాపన చేసుకుంటా మా మిడ్మానేర్ ప్రజలను చాలా వరకు మోసం చేశారు. వారు వస్తున్నారు అంటే ముందస్తు చర్యలో భాగంగా ముందస్తు అరెస్టులు చేసి మమ్మల్ని వేరే వేరే స్టేషన్లకు తరలించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎలక్షన్ టైంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు మిడ్మానేర్ ముంపు గ్రామాల ప్రజలకు మీకు 5,04,000 ఇస్తా, మీరు ఎక్కడైనా కట్టుకోవచ్చు, మీకు కాంగ్రెస్ పార్టీ పూర్తి బాధ్యత తీసుకుంటుంది, మాట ఇస్తున్నాం, మాట నిలబెట్టుకుంటామని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం చేపట్టిన తర్వాత ప్రజాపాలనలో భాగంగా ఇప్పుడు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మా ముంపు గ్రామాల ప్రజలకు 5,04,000 జీవో కాపీ రిలీజ్ చేయడం జరిగింది. మాకు ముంపు గ్రామాల ప్రజలు చాలా వరకు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే ముంపు మిడ్ మానేర్లో ఎన్ని గ్రామాలు కోల్పోయారు, ఎన్ని గ్రామాల ప్రజలు రోడ్డున పడ్డారు? అంటే పోయినసారి ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు?
ముంపు గ్రామాల్లో 12 గ్రామాలు పాక్షికంగా ముంపునకు గురైనాయి. మాకు అప్పుడు ముఖ్యమంత్రి మీ కేసీఆర్ గారు మేము అడగకున్నా కానీ మాకు అడగకముందే ఒక వరాల దేవుని లెక్కన మాకు వరాలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆయన ఇస్తా అనుట్లా మేము చిన్నగా కట్టుకునే ఇల్లులు ఆ పెద్దగా కట్టుకోవడం జరిగింది. అప్పుడు ఏమైంది, ఇక ఇస్తాడు కదా, రేపు ఇస్తాడు మాపిస్తాడు, కేసీఆర్ గారు మాట అన్నాడంటే తప్పడు అని చెప్పేసి మా ముంపు గ్రామాల ప్రజలు బాగా వరకు నమ్మకంతో ఇల్లులు పెద్దగా కట్టుకున్నారు, అప్పులు చేసి కట్టుకున్నారు. ఇక రేపు వస్తాయి మాపు వస్తాయి అని చెప్పేసి అనడంతో ఇప్పుడు ప్రతి ఒక్కరి దాదాపు ఒక 70% ఇల్లులు బ్యాంకులలో తాకట్టు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు అప్పు చేసి కట్టారు. ఈ 5,04,000 వస్తే నేను అప్పులు తీర్చుకుంటా అని చెప్పేసి ఏదో కొంత భరోసా కొద్దీ ఉన్నారు. కానీ మాకు ఇగరావు అగరావు మా ముంపు గ్రామాల ప్రజలను చాలా వరకు మోసం చేశారు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఖచ్చితంగా ముంపు గ్రామాల ప్రజలకు 5,04,000 రూపాయలు ఇస్తా అన్నాడు కదా, జీవో కూడా జారీ చేశారు కదా, మీకు ఎలాంటి చెక్కులు కూడా ఇచ్చారు? ఈ బహిరంగ సభలో ఏమైనా హామీలు కూడా ఇస్తుందా? మీకు ఏమైనా చెక్కు రూపంలో ఇచ్చారని మీకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చిందా?
మాకు 5,04,000 ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద మాకు ముంపు గ్రామాల ప్రజలకు ఆల్రెడీ 4,696 ఇల్లు మంజూరు చేయడం జరిగింది. మాకు ఇప్పుడు ఈ సభ ద్వారా మాకు పూర్తి క్లారిటీ ఇవ్వనున్నారు.
ఇప్పుడు భారీ బహిరంగ సభకు చాలామంది మహిళలు కూడా వస్తున్నారు. వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, మీరు ఎట్లా చూస్తారంటే వేములవాడ రాజన్న క్షేత్రానికి 127 కోట్లు మంజూరు చేశారు కదా, ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
ఇప్పటివరకు అయితే బాగానే ఉంది. ఇంకా కొన్ని విషయాలలో లోపం ఏంటంటే మా ఊరు పోయి చీరల వంచాల అంటే అప్పులు చేసి ఇండ్ల మీద లోన్లు తీసుకొని అట్లా ఇట్లా కొన్ని ఇండ్లు కట్టుకున్నాం. అంటే ఇప్పుడు కొన్ని ఇండ్లు శాంక్షన్ చేసిండు, అది సంతోషమే. కానీ మాకు కూడా ఇండ్లు కట్టుకున్న వాళ్ళకి కూడా ఏదైనా డబ్బులు వస్తే కొంచెం సంతోషం. ఇంకొకటి ఏంటిదంటే మా ఊర్లలో బీడీలు చేస్తున్నాం, 10-20 సంవత్సరాల నుండి బీడీలు చేస్తున్నాం. ఆ పెన్షన్ ఒకటి ఇంకా కొన్ని కొత్త వాళ్ళకి ఏం రాలేవు, ఆల్రెడీ వచ్చే వాళ్ళకి వస్తున్నాయి. మా ఇట్లా భర్త చనిపోయిన వాళ్ళకు అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు ఒక్కొక్కరు చనిపోయి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. మా భర్త కూడా చనిపోయి 4 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటివరకు పెన్షన్ అట్లాంటి దాని ఏం లేదు. అట్లాంటివి కొన్ని చిన్న చిన్నవి కూడా అన్నిటి గురించి ఆలోచిస్తే ఇంకా కొంచెం సంతోషకరంగా ఫీల్ అవుతాం.
చెప్పండి అమ్మ, మీరు ఎలా చూస్తారు? మీకు ఎలాంటి ఇంకా హామీలు కావాలి, ఎలాంటి అభివృద్ధి పథకాలు చేపట్టాలని?
మాకు పింఛన్లు వస్తలేవు సారు. మా ఊరు వాయే చీరల వంచ మా ఊరు పోయింది, మాకేము న్యాయం చేయలేడు. 5 లక్షలు కావాలి మాకు ఇప్పుడు.
అంటే ముంపు గ్రామాల దానిలో మీ ఊరు పోయింది కదా, మీకు ఆల్రెడీ 5,04,000 రూపాయలు ఇస్తానని ప్రకటించారు కదా, అంటే ఇప్పటివరకు ఎలాంటి హామీ ఇచ్చారు మరి?
ఇస్తా అన్నాడు, ఇయ్యలేడు.
అంటే అంతకుముందు కేసీఆర్ గారు ఇస్తాను ఒప్పుకున్నారు, కొన్ని అనివార్య కారణాల వల్ల అవి ఇవ్వలేకపోయిండు. ఇప్పుడు ఈసారి కూడా అంటే ముందుకొచ్చి ఇస్తే సంతోషకరంగా ఫీల్ అవుతాం.
భారీ బహిరంగ సభ ద్వారా ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి ఆ 5,04,000 రూపాయల చెక్కును మీకు ఇట్లా ఏమైనా శాంక్షన్ చేస్తా అని మాట ఇచ్చాడా?
ఇస్తాడు, ఇయ్యలేదు కానీ ఇస్తామని ఒప్పుకున్నాడు. అది సీన్ మాకు మాట ఇచ్చిండు ఇస్తాడని, అది ముచ్చట.
చెప్పారు, మేము మీకు 5,04,000 రావడానికి మేము మా అన్ని విధాలుగా కృషి చేస్తామన్నారు. అదే ఇప్పుడు ఓకే చేసి ఇస్తే సంతోషంగా ఫీల్ అవుతాం.
సో చూశారు కదంటే మొత్తానికైతే ముంపు గ్రామాల బాధితులు కూడా కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలక్షన్ టైంలో సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా మీ ముంపు గ్రామాల బాధితులకు మాత్రం 5,04,000 రూపాయలు ఇస్తానని కూడా మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం ఖచ్చితంగా కట్టుబడి ఉంటానని కూడా చెప్పాడు. అయితే ఈ భారీ బహిరంగ సభలో మాకు ఆ యొక్క మాట ప్రకారం ఏమైనా చెక్కులు కూడా ఇస్తాడా అని మేము ఆశాభావంతో ఎదురు చూస్తామని కూడా వీళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, వేములవాడ నుండి.